మిత్రులారా, తాగుడికి బానిసైన తండ్రికి ఒక కూతురు రాసిన లేఖ. పూజ్యులైన నాన్నగారికి నమస్కారం. నాన్న, నీ కూతురుగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు అవసరమైనవన్నీ సమకూరుస్తున్నావు. నువ్వు రాత్రి పగులు కష్టపడి పనిచేసి ఆ వచ్చిన కాస్త డబ్బుతో మాకు కడుపు నిండా తిండి పెట్టి నువ్వు అర్ధాకలితో పడుకున్నావు. ఇద్దరికీ సరిపోయే భోజనం ఉంటే అమ్మ కోసం, తమ్ముడు కోసం, నా కోసం ఆలోచించి నేను బయట తినేసి వచ్చాను, మీరు తినేసేయండి అని నువ్వు పస్తులతో పడుకున్న రోజులు నా వేలతో లెక్క పెట్టలేను నాన్న. మా అందరికీ కొత్త బట్టలు కొనిచ్చి నువ్వు చిరిగిన బట్టలు వేసుకున్నావు. మాకు బూట్లు కొనిచ్చి నువ్వు తెగిపోయిన చెప్పును కుట్టించి సరిపెట్టుకున్నావు. నాకు తమ్ముడికి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే పట్టుదలతో నీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి రాత్రనక పగలనక నిద్రలేక పనిభారం నీ మీద పెట్టుకున్నావు. నన్ను తమ్ముడిని లైఫ్లో సెటిల్ చేయాలని నిరంతరం మా కోసం శ్రమించే హీరో నాన్న నువ్వు. We love you, we love you నాన్న. నువ్వే మా రోల్ మోడల్. నీ అడుగుజాడల్లోనే నడుస్తావు. అంతా బాగానే ఉంది. కానీ ఈ మధ్య నువ్వెందుకు నాన్న మందుభూతానికి బానిసయ్యావు? పొద్దున్నే బ్రష్ కూడా చేయకుండా పాచిముఖంతో సారా దుకాణం దగ్గర పోయి తాగుతావు. అమ్మ, ఏమయ్యా ముఖం కడిగి రెండు అన్నం ముద్దలైన తిను అని పొద్దున్నుండి చెప్తే అటు దుర్లి ఇటు దుర్లి ఇటు ఊగి అటు ఊగి నువ్వు పళ్ళు తోమి అన్నం తినేసరికి మధ్యాహ్నం రెండు మూడు అవుతుంది. ఇలా ఉంటే నీ ఆరోగ్యం ఏమైపోవాలి నాన్న? తిన్నాకైనా కుదురుగా ఉంటావా అంటే మళ్ళీ దోస్తులు పిలుస్తున్నారంటూ వెళ్ళి సిట్టింగ్ అని కూర్చొని బీరు, వోడ్కా, రమ్ము డ్రమ్ము ఏమో ఆ పేర్లేంటో కూడా నాకు తెలియదు, ఇవన్నీ తాగుతావు. నీకోసం అమ్మో తమ్ముడు లేక నేను యాడున్నాడు నాన్న అని దేవలాడుకుంటూ రావాలి. మళ్ళీ నువ్వు ఇంటికి వచ్చేసరికి రాత్రి పన్నెండు దాటుద్ది. మళ్ళీ పొద్దున లేస్తే ఎప్పట్లాగానే తాగుడు తిరుగుడు. నీకు విషయం చెప్పనా నాన్న, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న కూడా తాగుడికి బానిసే. వాళ్ళ నాన్నని అతని ఫ్రెండ్సే ఒక పెద్ద బండారాయిని తల మీద పడేసి చంపేశారంట. పాపం, వారి మధ్య చంపేంత పెద్ద కారణం కూడా లేకపోయినా తాగిన మత్తులో మాట మాట పెరిగి ఈ దారుణం జరిగింది. అమ్మ కూడా నీ తాగుడు తిరుగుడు చూసి రోజు ఏడుస్తుంది నాన్న. తమ్ముడు నేను స్టడీ మీద ఏకాగ్రత పెట్టుకోలేకపోతున్నాం, భయమేస్తుంది, ఏడుపు వస్తుంది నాన్న. నేను ఎటైనా బయటికి వెళ్తే ఈ పిల్ల ఆ తాగుబోతు కూతుర్రా అని నవ్వుతూ ఎగతాళి చేస్తుంటారు జనాలు. అవమానంతో చచ్చిపోవాలనిపిస్తుంది. తల ఎత్తుకుని తిరగలేకపోతున్నా నాన్న. మాకు వేసుకోవడానికి బట్టలు అవసరమని బట్టలు కొనిచ్చావు, తినడానికి తిండి తెచ్చిచ్చావు, ఉండడానికి ఇల్లు కట్టించావు, మాకు జ్వరం వస్తే హాస్పిటల్కి భుజాల మీద మోసుకొచ్చావు. ఇలా మా కోసం ఎన్నో త్యాగాలు చేసావు. నువ్వు మా దృష్టిలో గొప్ప తండ్రివి నాన్న. ఈ సమాజం నిన్ను తాగుబోతూ తిరుగుబోతూ అని అంటూ ఉంటే ఆ మాటలు ఒక కూతురిగా నా చెవిన పడ్డప్పుడల్లా చెవిలో నుంచి నెత్తురు కారినట్టు అనిపిస్తుంది నాన్న. గుండెల్లో ఎవరు గుణపంతో పొడిచినట్టు అనిపిస్తుంది నాన్న. తట్టుకోలేకపోతున్నా. బయటికి వెళ్ళాలంటే సిగ్గొస్తుంది. మాకు బట్టలు అవసరం, చెప్పులు అవసరం, తిండి అవసరం, ఇల్లు అవసరం, చదువు అవసరం, ఇవన్నీ అవసరమని సమకూర్చావు, చాలా గ్రేట్. కానీ వీటన్నింటికంటే విలువైనది ఒకటి మర్చిపోయావు నాన్న.
మాకు నాన్న కూడా అవసరమే కదా నాన్న. నువ్వు తాగి తాగి ఆరోగ్యం చెడి చచ్చిపోతే మేము అనాథలం కామా నాన్న? ఒక్కసారి ఆలోచించు నాన్న. మాకు నువ్వు కావాలి, నువ్వే కావాలి నాన్న. తాగుడు మానేస్తానని చెప్పు నాన్న, తాగుడు మానేస్తానని చెప్పు. మాకు పాత నాన్న కావాలి, మందలవాటు లేని ఆ పాత నాన్న కావాలి. మనం మళ్ళీ సంతోషంగా ఉన్న రోజుల్లోకి వెళ్ళాలి. మనమంత ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి. నీ ఆరోగ్యం నీ ఒక్కరిది కాదు నాన్న, ఇంట్లో వాళ్ళందరిది. మాకు కావలసినవన్నీ సమకూర్చడం ఒకటే బాధ్యత కాదు నాన్న, నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా బాధ్యతే. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు. ఈ ఉత్తరం చదివాక కూడా నీలో మార్పు రాలేదంటే గుర్తుపెట్టుకో నాన్న, నువ్వే మాకు ఆదర్శం. రేపు తమ్ముడు కూడా నీకులాగే తయారవుతాడు. ఎందుకంటే విత్తనం ఒకటైతే చెట్టు ఇంకొకటి అవ్వదు కదా నాన్న. ఎప్పటికైనా నీలో మార్పు వస్తుందని ఒక చిన్న ఆశతో ఆ దేవుని ప్రార్థిస్తూ ఎట్లు నీ కూతురు.